పెళ్లి చేసుకోవాలా వద్దా? పెళ్ళీడొచ్చిన చాలామందిని పట్టి పీడించే ప్రశ్న ఇది. ముఖ్యంగా అబ్బాయిల్ని, కొంతమంది అమ్మాయిల్ని కూడా. కానీ వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు తీసుకునే ఫ్రీడమ్ చాలామంది అమ్మాయిలకు ఉండదు. నన్ను అడిగితే అసలు పెళ్ళికి వయసుకి సంబంధమే లేదని చెప్తా. పెళ్ళి చేసుకోవాలా వద్దా అనే విషయాన్ని పక్కన పెడితే అసలు పెళ్ళంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇద్దరు వ్యక్తులు జీవితకాలం పాటు కలిసి ఉండడానికి చేసుకునే ఒక ఒప్పందం. కానీ ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాత్రమే కలిసి ఉంటే దాన్ని పెళ్ళి అంటారు. ఇద్దరు అమ్మాయిలు లేదా ఇద్దరు అబ్బాయిలు వాళ్ళు గేలో లెస్బియన్సో కాకపోయినా కూడా కలిసి ఉండొచ్చు కదా అంటే కలిసి ఉండడం సాధ్యం కాదు. ఎందుకంటే ఆపోజిట్ జెండర్తో ఉన్నప్పుడు మాత్రమే ఒక వ్యక్తి తన సెక్షువల్ డిజైర్స్ని తీర్చుకోగలడు. అంటే ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి ప్రధాన కారణం మనిషి ఇంకో మనిషి సహాయంతో తన సెక్షువల్ డిజైర్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడమే. ఇంతకుముందు పెళ్ళికి చెప్పిన డెఫినేషన్ని కొంచెం ఎక్స్టెన్షన్ చేస్తే ఇద్దరు వ్యక్తులు తమ సెక్షువల్ డిజైర్స్ని ఒక పద్ధతి ప్రకారం తీర్చుకోవడానికి చేసుకునే ఏర్పాటే పెళ్ళి. ప్రకృతిలో పెళ్ళి అనే ఈ గోల లేనే లేదు. ఇంకా చెప్పాలంటే పెళ్ళి ప్రకృతి కాదు, శృంగారం మాత్రమే ప్రకృతి. కానీ మన సంకుచిత మైండ్ సెట్లు ఇలాంటి నిజాల్ని ఒప్పుకోవు. ఒప్పుకోనంత మాత్రాన నిజం అబద్ధమైపోదు. అసలు పెళ్ళి అనే కాన్సెప్ట్ ఎలా మొదలైందంటే, పూర్వం మనుషులు గుంపులుగా జీవించేవాళ్ళు. వాళ్ళు ప్రకృతిలో కాకుండా ప్రకృతితో సహజీవనం చేసేవాళ్ళు. ఆకలి, నిద్ర, సెక్స్ అనేవి మనిషికుండే బేసిక్ నీడ్స్. ఆచారం, సాంప్రదాయం, కట్టుబాట్లు, తొక్క, తోటకూర కట్ట లాంటివి ఆ రోజుల్లో లేనే లేవు. వాళ్ళు ఆ రోజుకి కావాల్సిన తిండిని సంపాదించి తినేవాళ్ళు. నిద్రొస్తే పడుకునేవాళ్ళు. చేయాలన్న కోరిక పుడితే సెక్స్ చేసేవాళ్ళు. ఒక గుంపులో ఉన్న స్త్రీ ఆ గుంపులోని అందరి మొగాళ్ళతోనూ, ఒక గుంపులో ఉన్న మగాడు ఆ గుంపులోని అందరి స్త్రీలతోనూ సెక్స్ చేసేవాళ్ళు. సెక్స్ చేయడానికి ఇప్పటిలాగా వాళ్లకు ఓయో రూమ్కి వెళ్ళే అవసరం అప్పట్లో లేదు. ఎక్కడైతే కోరిక పుట్టిందో అక్కడే పని కానిచ్చేవాళ్ళు. సిగ్గు, మొహమాటం, బిడియం ఇవన్నీ ఇప్పటి లెక్క. ప్రకృతిలో ఈ మాటలకు చోటు లేదు. ఇంకా చెప్పాలంటే మనుషులు జంతువుల్లాగే ప్రవర్తించేవాళ్ళు. కానీ మనుషులకి జంతువులకి ఉన్న తేడా ఏంటో తెలుసా?
ప్రకృతిలో మనిషి ఒక్కడే అత్యంత నిస్సహాయ జీవి. ఎలాగంటే ప్రకృతి ప్రతి జీవికి జాతి అంతరించిపోకుండా వృద్ధి చెందే ఒక అవకాశాన్ని ఇచ్చింది. మనుషులకి, జంతువులకి, పక్షులకి, నీటిలో ఉండే జీవులకి, చివరికి కదలకుండా ఒక్కచోటే ఉండే చెట్లు కూడా తమ జాతిని వృద్ధి చేసుకుంటాయి. ఇలా ఒక జాతి వృద్ధి చెందడానికి సెక్స్ అవసరమైంది. కానీ ఏ జీవి కూడా తమ జాతిని వృద్ధి చేయడానికి సెక్స్ చేయలేదు. చేయాలన్న కోరిక పుట్టింది కాబట్టి చేశాయి. చేయడం వల్ల ప్లెజర్ వచ్చింది. దానికోసమే మనిషి కూడా సెక్స్ చేశాడు. మొదట్లో స్త్రీ గర్భవతి అయి ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు అసలు ఆ బిడ్డ సెక్స్ చేయడం వల్లే జన్మించిందన్న స్పృహ కూడా లేదు వాళ్ళకి. ఎందుకంటే సెక్స్ జరిపిన చాలా నెలలకు బిడ్డ జన్మిస్తుంది కాబట్టి. వాళ్ళు ఏదో తినడం వల్లనో ఇంకేదో సోకడం వల్లనో బిడ్డ జన్మించింది అనుకునేవాళ్ళు. జంతువులకో పక్షులకో బిడ్డ జన్మించినప్పుడు కొన్ని గంటల్లోనే అవి నడవగలవు, వాటి పనులు అవి చేసుకోగలవు. కానీ మనిషి అప్పటికీ ఇప్పటికీ అలా కాదు. కొన్ని ఏళ్ల వరకు కూడా వాడి పనుల్ని వాడు చేసుకోలేడు. అందుకే ప్రకృతిలో మనిషిని నిస్సహాయ జీవి అనాల్సి వచ్చింది. సెక్స్ చేయడం వల్లే బిడ్డ జన్మిస్తుంది అని తెలియనంత వరకు గుంపే ఆ బిడ్డ బాధ్యత వహించేది. కానీ మనిషి సెక్స్ చేయడం వల్లనే బిడ్డ పుడతాడని తెలుసుకోవడానికి చాలా ఏళ్లే పట్టింది. అయితే మనిషి పిల్లల కోసం పెళ్లి చేసుకోలేదు. తన సెక్షువల్ డిజైర్స్ని తీర్చుకోవడం కోసం పర్మనెంట్గా తనతోనే ఉండే నాది అనే ఒక వ్యక్తి అవసరమైంది. తద్వారా పుట్టిన శిశువు బాధ్యతను ఒక్క స్త్రీకే వదిలేయకుండా మగాడు కూడా ఆ బాధ్యతలో పాలు పంచుకున్నాడు. దాంతో ఆడా మగ కలిసి ఉండడం మొదలైంది. దాన్నే ఇప్పుడు పెళ్ళి అంటున్నాం.